అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము నాలుగో వచనం. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది ఏమంటే, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. మనము కోడిపెట్టను బాగా గమనిస్తే తన పిల్లలను తన రెక్కల క్రింద చేర్చుకొని తన రెక్కలతో కప్పి భద్రంగా దాచుకుంటుంది. ఒకవేళ ఆ పిల్లలు తల్లి యొక్క రెక్కల క్రింద నుంచి బయట వచ్చేసి బయట తిరుగుతుంటే కాకులు వస్తాయి, గ్రద్దలు వస్తాయి, ఇలా పక్షులు ఏదో ఒకటి వచ్చి కుక్కలు వస్తాయి. ఇవన్నీ వచ్చి ఆ పిల్లలను తినేయడానికి ట్రై చేస్తాయి. అందుకే ఆ పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నంత వరకు కూడా తన తల్లి యొక్క రెక్కలను విడవవు. తన తల్లి యొక్క రెక్కల క్రిందే ఉంటాయి, తన తల్లి వెనకంటూనే ఉంటాయి కదా. అలాగే దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది ఏమంటే, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును అని వాక్యం చెప్తుందన్నమాట. సో మనం కూడా ఈ లోక జీవితంలో కావచ్చు, మన ఆత్మీయ ఆధ్యాత్మిక జీవితంలో కావచ్చు, వచ్చే ప్రతి ఒక్క పోరాటాన్ని ఎదుర్కొని నిలబడాలంటే, వచ్చే ప్రతి ఒక్క శ్రమను, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, వేదనలు వీటన్నిటినీ ఎదుర్కొని నిలబడగలగాలంటే మనకి శక్తి కావాలి, బలం కావాలి, మనకంటూ ఒక ధైర్యం కావాలి కదా. ఆ శక్తి, బలము, ఆ ధైర్యము ఎవరిస్తారు అంటే ఈ లోకంలో నీకైతే ఎవ్వరు ఇవ్వలేరు. నీకొచ్చే శ్రమలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇరుకులు, వీటన్నిటిని బట్టి మనుషులను నువ్వు ఆధారం చేసుకొని, వాళ్ళు పెద్ద ఆస్తిపరులు కావచ్చు, ఒకవేళ బాగుండేవాళ్ళు కావచ్చు, వాళ్ళని నువ్వు ఆధారం చేసుకున్నా కూడా నీ అన్ని సమస్యలు వారు తీర్చలేరు. నీకు అన్ని సందర్భాల్లోనూ అన్ని పరిస్థితుల్లోనూ వారు నీకు సహాయం చేయలేరు ఖచ్చితంగా. కాబట్టి మనుషులు కాదు కానీ నీ పరిస్థితులన్నీ మార్చగలిగి, నీ స్థితిగతులన్నీ మార్చగలిగి, నీకు ఎదురయ్యే ప్రతి సమస్య నుండి కూడా నిన్ను తప్పించి నిన్ను కాపాడగలిగే దేవుని యొద్దకు నువ్వు రావాలి. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం దొరుకుతుంది కాబట్టి ఆయన రెక్కల క్రిందకు నువ్వు రావాలి. Praise the lord. కాబట్టి ఆయనే ఇక్కడ చెప్తున్నాడు వాక్యంలో ఏమంటే, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఇక్కడ దావీదు గారు చెప్తున్నాడు ఏమని, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును అని. అంటే ఇక్కడ దావీదు గారు ఈ కీర్తనలో ఆయన ఆయన రెక్కలతో నిన్ను కప్పుతాడు, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగుతుంది, ఆయనే నీకు సత్యము, ఆయనే కేడెము, ఆయనే డాలునై ఉంటాడు అని చెప్పి చెప్తున్నాడంటే ఆయన జీవితంలో ఆ అనుభవాన్ని ఫేస్ చేశాడు కాబట్టి ఆయన కష్టంలో, ఆయన శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, అన్ని పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి ఆశ్రయించాడు కాబట్టి, ఆయన రెక్కల క్రింద ఉన్నాడు కాబట్టి, ఆయన్ని దేవుడే ఆయన రెక్కలతో కప్పి ఆయనకు సహాయం చేశాడు కాబట్టి, ఆయనకు ఆశ్రయం ఇచ్చాడు కాబట్టి దావీదు గారు ఆ అనుభవాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు కాబట్టి ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ శ్రమలో ఉన్నావో, ఏ ఇబ్బందిలో ఉన్నావో, ఏ ఇరుకులో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏ శ్రమల్లో ఉన్నావో, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా ఉండొచ్చు. ఇక్కడ వాక్యం ద్వారా దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నువ్వు నా రెక్కల కిందకు వచ్చేసాయి. నువ్వు నా రెక్కల కిందకు వస్తే నువ్వు సేఫ్. కుక్కలు కావచ్చు, కాకులు కావచ్చు, గ్రద్దలు కావచ్చు, ఏవి కూడా నిన్ను వచ్చి ముట్టవు. అంటే అటువంటి శ్రమలు, అటువంటి ఇబ్బందులు, అటువంటి ఇరుకులు, అటువంటి పరిస్థితులు ఏవి కూడా నిన్ను ముట్టను కూడా ముట్టలేవు అని చెప్తున్నాడు అన్నమాట. Praise the lord. వాటిని చూసి నువ్వు భయపడతావు. కానీ ఎప్పుడైతే నువ్వు యేసయ్య రెక్కల క్రిందకు నువ్వు వస్తావో, ఆయన నువ్వు ఆశ్రయంగా చేసుకుంటావో, అప్పుడు నీకు ఏ టెన్షన్ ఉండదు. ఆ వచ్చే శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు ఏం నిన్ను ముట్టుకొని కూడా ముట్టుకోలేవు, ముట్టుకొని ఇవ్వడు ఆయన. Praise the lord. కాబట్టి ఆయన రెక్కల క్రిందే మనకు ఆశ్రయం దొరుకుతుంది. అక్కడే మనం సమాధానంగా, నెమ్మదిగా, సంతోషంగా, ఆనందంగా ఉండగలుగుతాం. ఇంకెక్కడ ఉండలేం. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మీరు ఏ స్థితిలో అన్నా ఉండండి, దేవుని రెక్కల క్రిందకి రండి, యేసయ్య రెక్కల క్రిందకి రండి. అక్కడ మీరు సంతోషంగా, నెమ్మదిగా ఉండగలుగుతారు. మీ ప్రతి పరిస్థితిని కూడా ఆయన మార్చగలడు, మీకు సహాయం చేయగలడు. కాబట్టి ఆయన రెక్కల కిందకి రండి. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి ఈ వాక్యం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, నిజమే, ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, వేదనలతో మేము నలిగిపోతున్నాం. అర్థం కాని స్థితి, అర్థం కాని ఆవేదన, ఎవరు పట్టించుకోరు, ఎవరు సహాయం చేయరు. మా కష్టాలు కానీ బాధలు కానీ ఎవరు తీర్చరు. అయినా కూడా అర్థం కాని స్థితిలో మేము బాధపడుతుండగా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు, మమ్మల్ని ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. ప్రభా, ఇన్ని రోజులు కూడా నైనా మీ రెక్కల కిందకి రాకుండా మేము ఎంత తప్పు చేసామో మాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇక నుంచి అలా చేయము తండ్రి. అయ్యా, మీ రెక్కల క్రిందకి నేను వస్తున్నానయ్యా, నైనా మిమ్మల్ని నేను ఆశ్రయంగా చేసుకుంటున్నానయ్యా, నాకు సహాయం చేయండి అని ఎంతమంది ప్రభా ఈ ఉదయకాల సమయంలో మీ వద్దకు వస్తున్నారు, మీ రెక్కల నీళ్ళలోకి వస్తున్నారు, మీ రెక్కల క్రిందకు వస్తున్నారు, మిమ్మల్ని ఆశ్రయంగా చేసుకుంటున్నారు, వారందరినీ ప్రభా మీ రెక్కలతో కప్పండి తండ్రి. వారికి కేడముగా డాలుగా మీరు ఉండండి అయ్యా, వారికి సహాయం చేయండి అయ్యా. వారికి ఎదురయ్యే ప్రతి పరిస్థితిని బట్టి కూడా యేసయ్యా వారికి రక్షణ కలుగు చేయండి అయ్యా, వారిని రక్షించండి, దయ చూపెట్టమని యేసయ్యా. మీ రెక్కల కిందకి రాకుండా ఇంకా ఎంతమంది అయితే బయట తిరుగుతున్నారో వారందరూ నాయన ప్రభా ఈ వాక్యాన్ని బట్టి వారు ఆలోచించాలి. అవును నిజమే, మేము బయట తిరుగుతుంటే ఖచ్చితంగా ఏదో ఒక శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు ఏవో ఒకటి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కాబట్టి వాటి నుంచి తప్పించుకోవాలంటే నా యేసయ్య రెక్కల క్రిందకి వెళ్తేనే అని వారు ఆలోచించి మీ రెక్కల కిందకి రావడానికి సహాయం చేయమని, దయ చూపెట్టమని యేసయ్య ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.